అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
మార్కెట్లో డిఫరెంట్ డిఫరెంట్ ప్రోడక్ట్స్ ఉన్నాయండి. మనకి పెయిన్ ఆయిల్స్ కానీ, పెయిన్ రిలీఫ్ ఆయిల్స్ అని వస్తున్నాయి, అండ్ పెయిన్ రిలీఫ్ బామ్స్ వస్తున్నాయి, అండ్ మనకి different types of pain killers ఉన్నాయి. ఇన్ని వాడినప్పటికి కూడా ఎందుకు తగ్గట్లేదు అంటారు?
మేడం, అమ్ముకునే వాళ్ళు వంద చెప్తారు మేడం. ప్రకృతి ఆశ్రమాలు అంటారు, ఒకళ్ళు తిప్పతీగ రసాలు అంటారు, ఒకళ్ళు మహాబీర గింజలు నానబెట్టమంటారు, ఒకళ్ళు కర్పూర తైలాలు రాస్తారు, ఒకళ్ళు కాపడాలు పెట్టుకునే బ్యాగులు అమ్ముకుంటారు, ఒకళ్ళు పెయిన్ రిలీఫ్ బామ్ అంటారు.
ఉమ్. ఉమ్.
ప్రతి ఒక్కళ్ళు ఎవరు ప్రామిస్ వాళ్ళు ఉంటాయి. కానీ ఇప్పుడు ఈ రోజు మోకాలు రిప్లేస్మెంట్కి వెళ్ళేవాడు, సర్జరీకి వెళ్ళేవాడు షాపింగ్ వెళ్ళినట్టు వెళ్ళడు.
ఉమ్.
ఆడు ప్రపంచంలో ఇవన్నీ ట్రై చేయకుండా వెళ్తాడు అనుకుంటున్నారా?
ఉమ్. ఉమ్.
రైట్? సో ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే మీకు అన్లిమిటెడ్ సొల్యూషన్స్ ఉంటాయి కానీ ఇక్కడ పనికి రావు మేడం ఏది కూడా.
అవును.
అండ్ ఎంత పెద్ద హాస్పిటల్ ఉన్నా మీకు మోకాలు నొప్పి వచ్చేది గుజ్జు అరిగిపోతేనే మోకాలు నొప్పి వస్తుంది.
ఓకే.
మీకు మళ్ళీ నొప్పి తగ్గాలంటే గుజ్జైనా రావాలి, లేకపోతే తెలియకుండా బ్రెయిన్కి తెలియకుండా పెయిన్ కిల్లర్ అయినా వేసుకుంటూ ఉండాలన్నమాట.
ఉమ్. ఉమ్.
మీరు పైన ఎంత రాసినా పూసినా తోమినా ఎక్సర్సైజ్ అని చెప్పి కాలు ఇంతంత కాలు అయితే ముందుకి వెనక్కి ఊగుతుంది తప్పితే హాయి వస్తుంది కానీ లోపల గుజ్జు ఎలా వస్తుంది? రైట్? ఒకళ్ళేమో మహాబేర్ గింజలు నానబెట్టమంటారు, ఒకళ్ళు తుమ్మ జిగురు తినమంటారు, ఒకళ్ళు బెండకాయలు తింటే వచ్చేస్తుంది అంటారు. ఇంకా ప్రకృతి ఆశ్రమాలు, చికిత్సలు, వైద్యాలు, ఇంకా రకరకాలు. మీకు ప్రపంచంలో మంచినీరైనా కూడా మీకు తీర్థం అవుతుంది, మీకు నేచర్ నుంచి వచ్చిన బూడిదైనా విభూది అవుతుంది, మీకు ఆఖరికి బియ్యమైన అక్షింతలు అవుతాయేమో కానీ ఈ తుమ్మ జిగురు తిప్పతీగలు మరి గుజ్జు వచ్చేస్తే నాకు తెలిసినంత వరకు మీరే ఆలోచించుకోండి. సో బేసిక్గా సర్జరీకి వెళ్ళాల్సిన అవసరం రాదు కదా. ఎవరి ప్రయత్నం చెప్పేవాళ్ళు ఇక్కడ చాలా మంది ఉంటారు కానీ ప్రాబ్లం సొల్యూషన్ వస్తుందా లేదనేది ఇంపార్టెంట్ Madam, right?
ఉమ్. ఇంపార్టెంట్.
So అలాంటి చోట ఎక్కడికి వెళ్ళినా ఎక్స్రేలు తీసినా మందులు ఇవ్వాలి, ఎక్స్రేలు తీయకపోయినా మందులు ఇవ్వాలి. అండ్ ఎక్కడికి వెళ్ళినా కూడా మేడం ఇంగ్లీష్ దాంట్లో అయితే సప్లిమెంట్స్ ఇస్తారు, కాలజన్లు, గ్లూకోజమైన్లు, కాల్షియం ట్యాబ్లెట్లు, వైటమిన్ డిలు, ఏదైనా కూడా కాల్షియం ట్యాబ్లెట్లు మేడం. యాక్చువల్లీ ఎముకలు రెండు స్ట్రాంగ్ ఉండాలంటే కాల్షియం తీసుకోండి, కానీ రెండు ఎముకలు ఫ్రీగా మూవ్ అవ్వాలి అంటే మధ్యలో ఆ కార్టిలేజ్, ఆ జెల్ లాంటి సబ్స్టెన్స్ చాలా ఇంపార్టెంట్ అనమాట.
అవును.
అండ్ నొప్పి ఎలా ఉంటుందంటే రానని గ్రేడ్ వన్లో టూలో వాళ్ళకి ఇప్పుడే కదా అనుకొని ఇంకా నడుస్తూ ఉంటారు, పనులన్నీ చేసుకుంటూ ఉంటారు. కానీ ఇక్కడ నుంచి ఫ్యూచర్ ఎలా ఉంటుందంటే కనీసం వీళ్ళకి తెలియని కూడా తెలియదు మేడం.
అవును.
మాకు రోజు కనీసం పదమూడు పద్నాలుగు వందల ఫోన్ కాల్స్ వస్తాయి ఇక్కడికి. ఈ పద్నాలుగు వందల మంది ఆ తుమ్మ జిగురు తినకుండా ఉంటారా, లేకపోతే ఆ ఊర్లో మహాబీర గింజలు నానబెట్టకుండా ఉంటారా, లేకపోతే బాములు అప్లై చేసుకోకుండా ఉంటారా?
ఉమ్.
ప్రాబ్లం అక్కడ ఏ సొల్యూషన్ లేనప్పుడు ఇక్కడ ఫోన్ చేస్తున్నారు. అది కూడా ఎప్పుడు సర్జరీ అనే టైం వచ్చినప్పుడు సడన్గా అప్పుడు నాన్ సర్జికల్ సొల్యూషన్స్ ఏమన్నా చూస్తున్నారు. కానీ ఏమాత్రమైన మోకాళ్ళు నొప్పులు ఉన్నప్పుడు తెలిసినప్పుడు ముందుగా జాగ్రత్త పడితే జీవితాంతం వాడుకునే కాలు కదా. వచ్చేవాళ్ళు మా దగ్గరికి ఇక్కడికి కుంటుకుంటూ వస్తారు, కాలు ఈడ్చుకుంటూ వస్తారు, కాన్ఫిడెన్స్ పోతుంది, సరిగ్గా క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఉండదు. అంటే మీరు ఎంత పెద్ద వడ్డానాలు పెట్టుకున్నా నొప్పితో పొట్టేసుకుని దిగితే దాని వాల్యూ ఎక్కడ ఉంటుంది మేడం? మీరు ఎంత పెద్ద బెంజ్ కార్లో దిగినా కాళ్ళ నొప్పితో దిగితే దానికి విలువ ఎక్కడ ఉంటుంది?
అవును.
అలాంటిది అందరూ అశ్రద్ధ చేసుకుని గ్రేడ్ ఫోర్ దాకా వెళ్ళిపోతున్నారు. కానీ ప్రోగ్రెషన్ ఆపట్లేదు మేడం. వీళ్ళకి సొల్యూషన్స్ ఉండవు బేసిక్గా.
ఉమ్.